Hi, welcome to channel. ఈరోజు మేము పనికి పోయినాము. వాయింటాకు ఉడకబెట్టి తాలింపు చేస్తాము, చూద్దాం రండి. వాయింటాకు చేస్తున్నాను చూడండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని తగినంత ఆవాలు, తర్వాత ఆయిల్లో కాగింది, ఆపేస్తున్నాము. ఇది పచ్చివాసన పోయిందాక ఉడకబెట్టుకోవాలి వాయింటాకు.
పెద్దగా చెప్పు, చిన్నగా చెప్పు. బాగా పెద్ద మాట్లాడు మంచిగా.
అంతే మాట్లాడు. ఉడకబెట్టుకున్నాము వాయింటాకు తాలింపు. ఉడికిన తర్వాత పచ్చివాసన కూడా పోతుంది. కానీ ప్రస్తుతానికి నూనెలో కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఈ విధంగా వాయింటాకు వేయించుకోవాలి. పచ్చివాసన పోద్ది. ఇది వేయించుకున్న తర్వాత కొద్దిగా పసుపు పొడి, కొద్దిగా సాల్ట్, కొద్దిగా మిరప్పొడి వేసుకోవాలి.
సాల్ట్.
కొద్దిగా సాల్ట్ వేస్తున్నాం దీనికి. ఇది కలబెట్టాలి. కలబెట్టుకోవాలి ఈ వాయింటాకు ఉప్పు తర్వాత. కొద్దిగా పసుపు పొడి వేసుకోవాలి.
పసుపు తగినంత.
పసుపు పొడి వేసాము. తర్వాత మిరప్పొడి వేయాలి.
వస్తున్నాపా, వస్తున్నాపా.
మిరప్పొడి,
పాతుందా?
ఎండుమిరపకాయలు వేయించుకొని దంచి పెట్టుకొని పక్కన మిరప్పొడి పెట్టుకొని దీన్ని దాంట్లో వేసుకోవాలి.
దీన్ని వేసుకుంటే
ఈ మిరప్పొడి వేసుకోవాలా, మామూలు మిరప్పొడి వేసుకోకూడదు.
కొంతమంది మామూలు మిరప్పొడి వేసుకుంటారు, కొంతమంది దంచిన పొడి వేసుకుంటారు.
ఎక్కువ కారం అయిపోద్ది, మళ్ళీ చూసేసుకోవచ్చు.
ఇదేనండి వాయింటాకు తాలింపు. వాయింటాకు తాలింపు అయిపోయింది. ఇంతేను.
వాయింటాకు తాలింపు రెడీ అయిపోయింది. వాయింటాకు తాలింపు రెడీ అయిపోయిందండి.
చెప్పు, లైక్ చేయాలా, లైక్ చేయాలా?
సరే అండి, తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం.
చెప్పు.
ఇది ఈరోజు మా వీడియో.
ఏ అది చెప్పలేదావా? లైక్ లైక్ చేయలేదు.
సరే అండి, మా ఛానల్ చూస్తున్న వాళ్ళు కొత్తగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.